Hi friends, me Yasaswitha Trends. Welcome to my channel. Hi friends, Venkatapalem Venkateswara Swamy ఆలయంలో పూల వనం చూసేయండి.
నువ్వు ముందు నడు, చెట్లు చూస్తా. చెట్లు భలే పెంచారు కదా. గులాబీలు, ఇవి మల్లెపూలా?
గన్నేరు పూలు, గన్నేరు చెట్టు.
గన్నేరు పూలు, గులాబీలు, చామంతులు. చేత్తో పట్టుకోకూడదు, దేవుడికి పెట్టే అవన్నీ. అవి మందారాల, ఆరెంజ్ కలర్లో. వెంకటేశ్వర స్వామి స్టాట్యూస్ పెట్టారు, నామాలు పెట్టారు చూడు.
మధ్యలో తులసి చెట్టు. తులసి బయటికి వెళ్ళినప్పుడు తెద్దాం. తులసి చెట్టు ఇవి.
తులసివనం.
3 నిమిషాలు వచ్చేది తీనా? మధ్యలో ఆపనా? మొత్తం తీసా.
ఏమైతే బాగా వస్తే చాలు. అగో మందారాలు అవన్నీ తీ.
వస్తున్నా వస్తుంది వరుసగా.
తులసివనం, దేవుడికి ఏం అవసరమో అవన్నీ పెంచుకున్నారు.
మొత్తం దేవుడికి పెట్టడానికి పూలన్నీ తిరుపతిలో లాగా.
దీని అర్థం ఏంటో తెలుసా యశు? దేవుడికి ఏం కావాలో అన్నీ అరేంజ్ చేసుకున్నారు కదా. అలాగే మనకు కూడా ఏం కావాలో ప్లాన్ చేసుకొని అరేంజ్ చేసుకోవాలి లైఫ్లో.
పూలు అన్ని పూలు.
ఏం పూలు ఇవి? ఏం పూలు యశ్ అవి? ఆకు పువ్వా?
ఆకు పూలు, చటాపూలు, చాపంతి పూలు, కన్న పూలు, తలపూలు, తలపూలు,
ఏ చామంతి పూలు, గులాబీ పూలు, గన్నేరు. చూసావా ఎన్ని రకాల పూలు పెంచుకొచ్చావు?
చేప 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 చేప.
చామంతి, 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 చామంతి పూలు. చూడు అన్ని చెట్లు ఎలా పెంచారు. చాలా బాగుంది కదా ప్లేస్ ఇక్కడ.
బ్యూటీ.
చక్కగా ఒక ప్రదక్షిణ చేస్తున్నట్టు.
శ్రీరామ్.
ఇంకా డ్యూటీ చేసే ఆయన ఊళ్ళో. టాటా వాకి ఉంది చూడు, చేతి
ఏం చేస్తాడండి?
పూలు పోయినాయి. ఎవరు బేవర్స్ వాళ్ళని కానీ ఎవరిని రానిరు.
ప్రదక్షిణ మధ్యలో ఆపకూడదు.
బేవర్స్ ఎవరన్నా ఉంటారేమో అని చెప్పి
అదేలే,
తిరుగుతుంటారు కదా.
పూలు కొయ్యకూడదు అంట. చెయ్యి మీద చెట్ల మీద చేయి కూడా వేయకూడదు. ఏం చేసావు? కోసావా? కొయ్యకూడదు. ఏది వెనకాల పెట్టుకుంటేనే తెలుస్తుంది జెండా. ఏది చూపించు, చూడు.
రండి రండి.
పూలు కోస్తుంది.
ఉత్తర దర్శనం గేటు గేటు.
కొయ్యకూడదు, ఇట్లా అరుస్తారు.
గోయా.
ఊడు పడిపోతే తీసావా? కింద పడి తీస్తున్నావా? అయ్యో ఎంత మంచిదానివే బంగారు తల్లి నువ్వు. కింద పడి తీసావా? ఏమండి ఇంకా ఇది కోస్తుంది అనుకున్నానండి. చూడు ఎంత బుద్ధిమంతురాలో, కింద పడి తీస్తుంది. కోసావనుకున్నాను. అగో ఈ వీడియో తీయ ఒకసారి. ఏమండి ఒకసారి ఇట్రా.